మూడేళ్లుగా సాగుతున్న యుద్ధంలో తొలిసారి ఉక్రెయిన్ రష్యాపై పెద్ద ఎత్తున డ్రోన్లతో విరుచుకుపడింది. 4 వైమానిక స్థావరాలే లక్ష్యంగా భీకర దాడులు చేసింది. ఈ దాడుల్లో 40కి పైగా రష్యా బాంబర్ ప్లేన్లు ధ్వంసమయ్యాయని ఉక్రెయిన్ మీడియా ప్రకటించింది. వందల కిలోమీటర్లు రష్యా భూభాగంలోకి చొచ్చుకెళ్లి జెలెన్స్కీ సేనలు దాడి చేయడం ఇదే తొలిసారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. తొలుత ఉక్రెయిన్పై రష్యా జరిపిన దాడుల్లో 12 మంది సైనికులు మృతి చెందారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు ఫలించేలా కనిపించడం లేదు. ఒకవైపు చర్చలు జరుపుతూనే ఇరు దేశాలు పరస్పరం తీవ్ర స్థాయిలో దాడులు చేసుకుంటున్నాయి. తాజాగా రష్యా వైమానిక స్థావరాలే లక్ష్యంగా ఉక్రెయిన్ పెద్ద ఎత్తున డ్రోన్లతో దాడులు చేసింది. ఈ దాడుల్లో రష్యాకు చెందిన 4 వైమానిక స్థావరాల్లోని 40కి పైగా బాంబర్ ప్లేన్లు ధ్వంసమైనట్లు ఉక్రెయిన్ మీడియా ప్రకటించింది. Tu-95, Tu-22M3 బాంబర్లు, A-50 air క్రాఫ్ట్లు ధ్వంసమయ్యాయని వెల్లడించింది. ఈ దాడులను రష్యాలోని ఇర్కుట్స్క్ ప్రాంత గవర్నర్ కూడా ధృవీకరించారు. బెలయా, ఓలెన్యా వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాయని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఈ దాడులను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వయంగా పర్యవేక్షించారని ఉక్రెయిన్కు చెందిన ఓ సైనికాధికారి తెలిపారు. దాదాపు ఏడాదిన్నరగా ఈ దాడులకు ప్రణాళిక చేసినట్లు చెప్పారు. ఉక్రెయిన్ దాడుల కారణంగా రష్యాకు దాదాపు $2 బిలియన్ నష్టం వాటిల్లినట్లు అంచనాలు వెలువడుతున్నాయి. ఉక్రెయిన్ దాడుల దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. తొలుత ఉక్రెయిన్పై రష్యా పెద్ద ఎత్తున డ్రోన్లతో పాటు 7 బాలిస్టిక్ క్షిపణులను కూడా ప్రయోగించినట్లు కీవ్ అధికారులు ప్రకటించారు. సైనిక శిక్షణ కేంద్రంపై జరిగిన క్షిపణి దాడిలో 12 మంది సైనికులు మృతి చెందారని తెలిపారు. 60 మందికి పైగా గాయపడ్డారని చెప్పారు. రష్యా దాదాపు 472 డ్రోన్లను ప్రయోగించిందన్నారు. వాటిలో 385 డ్రోన్లను అడ్డుకున్నామని ఉక్రెయిన్ అధికారులు తెలిపారు. మరోవైపు రష్యాతో మరో దఫా శాంతి చర్చలకు తమ బృందాన్ని ఇస్తాంబుల్కు పంపిస్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. ఉక్రెయిన్ దాడుల నేపథ్యంలో రష్యా అప్రమత్తమైంది. అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్లో ఉన్నత స్థాయి నేతలతో అధ్యక్షుడు పుతిన్ అత్యవసర సమావేశం నిర్వహించినట్లు తెలిసింది. కీవ్పై ప్రతిదాడులకు దిగేందుకు ప్రణాళిక రచిస్తున్నట్లు సమాచారం.